నమస్తే, welcome to Aadhan. నమస్తే మహేశ్వరరావు గారు.
నమస్తే.
మహేశ్వరరావు గారు, సరే, ఎప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి, అప్పుల గురించి, కాంట్రాక్టర్ల గురించి, బిల్లుల గురించి మాట్లాడుకుంటున్నాం. ఈసారి కొంచెం చేంజ్, రాజకీయ విశ్లేషణ కూడా చేస్తారు కాబట్టి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు, మీరు విజయవాడలోనే ఉంటున్నారు, అక్కడే మీ యొక్క కార్యక్రమాలన్నీ చేస్తున్నారు కాబట్టి పెద్ద ఎత్తున రాజకీయ మార్పులు చేర్పుల్ని దగ్గరగా చూస్తున్నారు కదా, ఏంటి పరిస్థితి అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం? ఈ వలసల కాలం నడుస్తుంది. ఈ క్షణం ఈ పార్టీలో ఉన్నాడు, రేపు ఉంటాడో లేదో తెలియని పరిస్థితి ఉందని చెప్పేసి పబ్లిక్ అయితే అనుకుంటున్నారు. సో గ్రౌండ్ నుంచి మీకున్న సమాచారం ఏంటి, మీరు చూసింది ఏంటి, మీరు పరిశీలించింది ఏంటి?
ఇప్పుడు మనం అధికార పార్టీని చూస్తే మనం ప్రస్తుత వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి చాలామంది వెళ్ళిపోతున్నారు, ఇంకా చాలామంది కూడా వెళ్ళే పరిస్థితి అయితే కనపడతా ఉంది. రీజన్ ఏంటంటే ఆ పార్టీ మొత్తం కూడా కాంగ్రెస్ రీప్లేస్మెంట్. అది కాంగ్రెస్ పార్టీ అంటే సముద్రం, దాంట్లో విన్న వైరుధ్యాలు, భావాలు, ఫ్రీడము, అదొక స్వతంత్ర భావజాలం ఎంజాయ్ చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ జగన్తో ఎందుకు నడిచారంటే రాజశేఖర రెడ్డి వాళ్ళ అబ్బాయి కాబట్టి ఆ లెగసీ అదే ఉంటుంది అనేది కంటిన్యూ చేస్తారు ఎవరైనా. రెండోది ఆ పార్టీ మూలాలే కొంచెం సెక్యులర్ పార్టీ భావజాలం, అంటే ఈ క్రిస్టియన్లు కానీ ముస్లిం కానీ అభ్యుదయ భావాలు ఉన్న రైతులు కానీ వీళ్ళందరూ కూడా ఆ పార్టీతో ఉన్నవాళ్ళు. ఈ ఫ్యాక్టర్స్ అన్నీ నమ్మి అతన్ని వెళ్ళిపోయారు అంతే అంటగా. ఎప్పుడైతే ఆ పార్టీలోకి వెళ్ళంగానే ఆ పార్టీ కన్సల్టెంట్ రాజకీయాలు మొదలుపెట్టింది. కన్సల్టెంట్ రాజకీయాలు అంటే ఇంకా రాజకీయ పార్టీల స్వరూపం మారిపోయింది. అది అంటే ఒక బాస్, బాస్ కింద ఒక ఇద్దరు ఎంప్లాయీలు, కింద రూట్ లెవెల్లో టీం, అంటే అది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అయ్యే ప్రాసెస్ అయిపోయింది. ఎందుకంటే ఎగ్జాంపుల్ అంత మాట ఎందుకన్నా అంటే సీఎం సీఎం ఆఫీస్లో ఒక ఇద్దరు ముగ్గురు, సజ్జల రామకృష్ణారావు ఇద్దరు ముగ్గురు లాంటి వాళ్ళు డైరెక్ట్గా వాలంటరీ సిస్టమ్ లైక్ జర్మనీలో నాజీ సిస్టమ్ లాగా. దీంతో ఏమైందంటే ఎమ్మెల్యేలు జీరో అయిపోయారు, మినిస్టర్లు జీరో అయిపోయారు, నాయకులు రూట్లో ఉన్న నాయకులు కూడా జీరో. ఎందుకంటే ఊళ్ళో ఏదైనా కావాలంటే నాయకుడి దగ్గరికి వెళ్తే ఆయన హెల్ప్ చేసేవాడు, ఆయన గౌరవం ఉండేది. ఈ మొత్తం వ్యవస్థ అంతా వెళ్ళిపోవడం వల్ల ఒక మాట్లాడలేని పరిస్థితి, అసలు వాయిస్ రైజ్ చేయలేని పరిస్థితి, ఇవన్నీ కూడా నడిచింది పార్టీలో. సో ఆ పార్టీలు అన్నాళ్ళు ఎందుకున్నారు కూడా అని అంటే ఆల్టర్నేటివ్ కనపడలేదు వాళ్ళకి. ఇప్పుడేమి ఆ పార్టీ నుంచి వెళ్తే టీడీపీకి వెళ్ళాలి, వాళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి ఇలా ఇలా నడుస్తూ వచ్చింది మొన్నటిదాకా. ఎప్పుడైతే మళ్ళీ కన్సల్టెంట్ చెప్పారని షఫుల్ చేయటం మొదలుపెట్టాడు. అంటే ఈయన బాగలేదు, ఈయన ఎవరైతే మారుస్తున్నాడు వాళ్ళు గెలవరు అన్నాడు, ఈయన ఇక్కడ గెలవడని ఇంకో దిక్కుకి వెళ్ళి పంపిస్తున్నాడు. అంటే వాళ్ళు చెప్పారు ఇక్కడ గెలవరని. ఈ గెలవరని ఇక్కడ మార్చే ప్రాసెస్లో ఏమైందంటే మొత్తం గందరగోళం అయిపోయింది. ఇంకా ఎవరికి ఎప్పుడు ఏ రోజు కాల్ వస్తుందో నీ సీటు మారుద్దని, దాంతో మొత్తం పార్టీనే గందరగోళం వెళ్ళిన పరిస్థితి.
ఈ ప్రాసెస్లో కొత్తగా కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడం, వాళ్ళ పాత నేచరు వర్కౌట్ అవ్వడం, దానికి తోడుగా సో వైఎస్ఆర్ వారసురాలే షర్మిల గారు రావడం, దాంతో వీళ్ళందరూ కూడా డేర్ చేసి మాట్లాడగలిగే పరిస్థితి వచ్చింది. మొత్తం మాట్లాడుతున్నారు చెప్పాలంటే. ప్రకాశం జిల్లాలో ఆయన మాగంటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతున్నాడు, ఆయన కందుకూరు మైదిరెడ్డి మాట్లాడుతున్నారు, నెల్లూరులో వాళ్ళంతా మాట్లాడుతున్నారు, నీవున్ బొత్స సత్యనారాయణ కూడా మాట్లాడుతున్నాడు, ఆయన స్పీకర్ మాట్లాడుతున్నారు. వీళ్ళంతా వేరే విధేయులు వైసీపీ. ఇంచుమించు అందరు మాట్లాడుతున్నారంటే నా లక్కీళ్ళు అకామిడేటివ్ అవటానికి బయట స్కోప్ ఉంది కాబట్టి మొత్తం సమూలమైన మార్పు జరుగుతుంది అనుకోవాలి. దీనికి నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, నేను కొత్తలో ఈ ఈ రాజకీయ విశ్లేషణ ఈ ఫీల్డ్కి వచ్చినప్పుడు ఇలా ఎందుకు జరుగుతుందంటే, ఒక నాయకుడు ఎప్పుడు కూడా ఆయనకి ఇంత బుర్ర ఉంటుంది. ఆ నాయకుడు ఇంత బుర్రన్న నాయకుడు ఇంత బుర్రన్న నాయకుడిని ఒప్పుకోడు, కింద వాడిని ఇష్టపడ్డు. సో నాకేం చెప్పారంటే, అతను సజెస్ట్ చేసిన పెద్ద ఆయన, మీ నాయకుడికి ఎంత బుర్ర ఉందో చూసుకొని కొంచెం లోపల బుర్ర కానీ నువ్వు కానీ ఎక్స్పోజ్ చేస్తే నువ్వు కనెక్ట్ అవుతావు వాళ్ళకనేది అది అది ఎక్స్పెక్ట్ చేసింది ఆ పార్టీ అంతా కూడా. సో మనకి ఇలా ఉంది కాబట్టి మనకి జీ హుజూర్ జై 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 అనే ప్రాసెస్ అంతా వెళ్ళిపోయి క్రీమ్ని అంతా వదిలేసుకున్నారు వాళ్ళు. క్రీమ్ని కూడా నెగ్లెక్ట్ చేశారు ఆ పార్టీ సిస్టమ్ అంతా. అల్టిమేట్గా మీరు చూస్తే మినిస్టర్లు చూడండి, మినిస్టర్ల పోస్టులు కానీ ఎమ్మెల్యేలు అంటే అలాగూ ఉంది. ఆ మొత్తం నూరుగప్పిన నిప్పులాగా నాలుగేళ్ళు నడిచిన ప్రాసెస్లో ఒక్క దెబ్బతో అగ్నిపర్వతం పగిలితే ఎలా అయితే లావా వేసి అయిపోతుందో ఆ పార్టీ పరిస్థితి అది ముందు ముందు నుంచే ఉంది, ముందు నుంచే ఉంది.
అవును. సో అది ముందు నుంచి ఉందా లేదంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అయిందా?
ఆల్టర్నేటివ్ లేనిపోతే అలాగుంటుంది.
ఎందుకంటే ఇప్పుడు తాజాగా మనం ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి సమయంలోనే కొన్ని బ్రేకింగ్స్ చూశాను నేను. ఇప్పుడే మనం స్టూడియో లోపలికి వచ్చే లోపల బొత్స సత్యనారాయణ వంటి వాళ్ళు కూడా అసంతృప్తితో ఉన్నారని కొన్ని కొన్ని సోషల్ మీడియా అకౌంట్స్లో అయితే ఏకంగా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు, అందుబాటులో లేకుండా పోయాడు, అసంతృప్తితో ఉన్నాడని కూడా కొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి. కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా బ్రేకింగ్ న్యూస్లుగా ఈ అంశాన్ని వేశాయి. సో బొత్సకే ఈ పరిస్థితి అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు కదా.
సో అదే అండి, జనరల్గా వీళ్ళందరూ స్వతంత్రంగా పోర్ట్ఫోలియో ఎంజాయ్ చేసిన వాళ్ళు. మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ చూడండి, రాజశేఖర రెడ్డి గారు రోసియా సపరేట్గా ఉంటాడు ఆయన. ఆయన ఆర్థికంగా ఎంత వస్తుంది ఎంత పోతుంది అనేది ఆయన. అలాగే రామనారాయణ రెడ్డి కానీ, బొత్స సత్యనారాయణ కానీ, జానారెడ్డి కానీ ఎవరి పోర్ట్ఫోలియో వాళ్ళది. ఈ పోర్ట్ఫోలియోని సీఎం నియంత్రించలేని పరిస్థితి ఉంటుంది. దానివల్ల ఎవరు వర్క్ వాళ్ళు చేసేవాళ్ళు, ఫ్రీడమ్ ఉండేది, డిస్కస్ జరిగేది, డిబేట్ అయ్యేది, ప్రభుత్వ విధానాలు కూడా రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా. మీరు చూస్తే రాజశేఖర రెడ్డి ఆ కాలంలో చెప్పాలంటే మంచి పరిపాలన అనుకోవాలి. అలాంటి పరిస్థితి వాళ్ళందరూ ఊహించి ఆ జోన్లో ఉన్నవాళ్ళు వాళ్ళందరూ కూడా స్వతంత్రంగా మాట్లాడాలి, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, మేధావులు కదా. అదేది లేని పరిస్థితి కాబట్టి నాలుగు సంవత్సరాలు అలాగే నివురుగప్పి నిప్పులా ఇప్పుడు వచ్చింది కాదు, ఒక్కసారి రాదు. ఒక్కసారి అది సీట్ రాకపోవటం వల్ల అంత బరస్ట్ అవుతారని నేను అనుకోను. గత నాలుగు సంవత్సరాల నుంచి అదే నడుస్తూ ఉంది. ఆ నడిచింది ఇప్పుడు ఆల్టర్నేటివ్ కనపడింది కాబట్టి వాళ్ళు వాయిస్. ఒకవేళ ఆల్టర్నేటివ్ కనపడకపోతే సో ఇష్యూ వచ్చేది కాదు, ఉండాలంటే ఈ పార్టీలో ఉండేవాళ్ళు టీడీపీకి వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి సర్దుకుపోయేవాళ్ళు. ఇప్పుడు మెయిన్ రీజన్ ఆల్టర్నేటివ్ కనపడతా ఉంది. ఆల్టర్నేటివ్ కూడా వాళ్ళు నమ్మిన నాయకులు వాళ్ళ వారసులే. సో షర్మిల గారు కనపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణలో పుంజుకోవడం, నేషనల్ వైడ్ బాగా పల్స్ కూడా జనాల్లో చాలా బాగుంది. కాంగ్రెస్ పార్టీ పల్స్ చాలా బాగుంది కాబట్టి దానికి మంచి వస్తుంది అన్నట్టు మళ్ళీ మొత్తం ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో ఇంచుమించు నా లెక్క అయితే టోటల్ వైసీపీని రీప్లేస్ చేసేస్తుంది కాంగ్రెస్. సో రెండు వేల ఇరవై తొమ్మిదికి సో కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షంగా ఒకవేళ రేపు ఇరవై నాలుగులో కానీ వైసీపీ ఓడిపోతూ ఉంటుంది, కానీ వైసీపీ అయితే నాకు తెలిసి స్వరూపమే ఉండదనేది. ఎందుకంటే నా నా నేను చెప్పే క్యాల్కులేషన్లో ఆ మూల సిద్ధాంతమే సెక్యులర్, దాన్ని నమ్మిన వర్గాలందరూ కూడా బ్యాక్వర్డ్ వర్గాలు అవంతా ఆ మూల ఓట్ బ్యాంక్ అది. అవుట్ రైట్గా మీరు బీజేపీతో మద్దతు ఇవ్వడం, బీజేపీకి ప్రధానికి ఓటింగ్కి సపోర్ట్ చేయటం, ఈవెన్ మణిపూర్ ఘటన మీద కూడా మాట్లాడిన పరిస్థితులు, ఇవన్నీ కూడా రూట్ లెవెల్లో కార్యకర్తలకు కూడా రూట్ లెవెల్లో కార్యకర్తలకు కూడా ఆ సిద్ధాంతం మారిపోయింది, సిద్ధాంతం లేదు వీళ్ళలో ఒకటే అనేది. రెండోది ఏంటంటే ఇప్పుడు ఒక ఎంపీ అవ్వాలంటే నూట నలభై కోట్లు కట్టాలి. నూట నలభై కోట్లు కట్టగలుగుతారు కానీ కట్టి ఏం చేస్తారు? నూట నలభై కోట్ల ఎంపీ అయితే ఏం చేస్తాడు మళ్ళీ ఆయన? ప్రిఫరెన్స్ లేని పదవి. అలాగే ఎమ్మెల్యే ముప్పై నలభై కోట్లు పెట్టాలంటే ఎమ్మెల్యే ముప్పై నలభై కోట్లు అయ్యి ఈవెన్ బటన్ నొక్కే కార్యక్రమంలో కూడా మన ప్రిఫరెన్స్ లేదు. అంటే దేనికి పెడతారు ముప్పై నలభై కోట్లు అంటే మీరు గెలవడానికి బెటర్ కదా. సో ఈ రెండు కూడా ఈవెన్ కంటెస్ట్ చేయడానికి అనాసక్తి చూపడం. నేను చెప్పారు కదా ఇవాళ ఆయన అంబటి రాయుడు ఉన్నాడు కదా, ఎందుకు వెళ్ళిపోయాడు ఆయన? సో ఆయన ఎంపీ చేయంటే నా నూట నలభై కోట్లు అడుగుంటారు. ఆ నూట నలభై కోట్లు ఆయన దగ్గర ఉండవు, ఉన్నా కూడా పెట్టే పరిస్థితి ఉండదు.
అవును
కాబట్టి ఈ మొత్తం ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా చూసుకుంటామంటే ఆ పార్టీ నుంచి వెళ్ళటానికి ఇన్ని కారణాలు ఉన్నాయని మనం అనుకోవాలి
అవును అవును దాదాపు మా ముఖ్యంగా యాక్టివ్గా లేని వాళ్ళు, లేదంటే గతంలో ఉమ్మడి రాష్ట్రంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళలో ఒక తొమ్మిది మంది నాయకుల వరకు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీకి వచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా కొణతాల రామకృష్ణ వంటి వాళ్ళు కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నట్లుగా అయితే నిన్న మొన్న కొన్ని వార్తలు అయితే వచ్చాయి. సో అంటే ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ నిండుకొండలాగా ఉంది, దాని కాంగ్రెస్ రూపంలో చిల్లుబడి ఆ నీరంతా కారిపోయేటటువంటి పరిస్థితి క్లియర్గా కళ్ళ ముందు కనిపెడుతుంది అనుకోవచ్చా?
పక్క. ఎందుకంటే మనం
బట్ షర్మిల భుజస్కంధాల మీద అంత బాధ్యత మోయగలదా? ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణ అనుభవం చూస్తున్నాం కదా.
ఇప్పుడు ఇక్కడ అంటే ఇక్కడ ఒకటండి, కాంగ్రెస్ పార్టీలో షర్మిలా గారు అనే వాళ్ళు ఒక పాత్ర అంతే. ఇట్లాంటి గ్రూపులు చాలా ఉంటాయి. ఆ పార్టీ అనేది నేను అదే చెప్పదు, ఒక సముద్రం, సముద్రంలో వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక పవర్ పాయింట్ అవుతారు ఆడ. అందువల్ల వీళ్ళందరూ కూడా పాత వాళ్ళే కాబట్టి ఈ టైంలో మనం వెళ్తే మనం కూడా పవర్ పాలిటిక్స్లో ఉంటాం, మనం కూడా అవకాశం ఉంటుంది అనేది ఎవరి కాళ్ళు వాళ్ళు వర్కౌట్ చేసే విధానం కాబట్టి అలా ఉంటుంది. మీ షర్మిలా రావటం వల్లనే కాదు. సో కాంగ్రెస్ పార్టీ బలపడతా ఉంది, దాని పాత కాపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాక కొత్త తరం కూడా వస్తున్నారు. చెప్పాలంటే కొత్త తరం అంటే ఇప్పుడు రాజకీయాల్లో అవకాశాలు రాని వాళ్ళు, సో ఇంతంత మనీ పెట్టలేని పరిస్థితి ఉన్నవాళ్ళు, భావజాలం ఉన్నవాళ్ళు, మాటలు చెప్పడానికి ఇష్టపడేవాళ్ళు, సలహాలు చెప్పడానికి ఎవరు కూడా ఈ ఎగ్జిస్టింగ్ పొలిటికల్ కన్సల్టెంట్ రాజకీయాల్లో వాళ్ళు ఇమడలేరు, వాళ్ళు గమ్ముగా అక్కడ ఉండలేరు, జీ హుజూరు కూడా అనలేరు పరిస్థితి. కాబట్టి వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో స్లోగా వెళ్ళే పరిస్థితి. అదే రేపు రాబోయే ఆంధ్రప్రదేశ్లో బాగా భారీ మార్పు ఏదైనా ఉందంటే ఇదే జరుగుతుంది. కాబట్టి దీన్ని మనం కొంచెం వెయిట్ చేయాల్సిన అవసరం ఉందని నా అభిప్రాయం.